అసెంబ్లీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై చేసిన ఆలోచితో వ్యాఖ్యలకు నిరసనగా ఇవాళ అనంతపురం నగరంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్సార్సీపీ యువజన విభాగం విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఫ్లకార్డులతో బాలకృష్ణ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసి నిరసన చేపట్టారు సందర్భంగా విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ యువజన విభాగం జిల్లా ఉపాధ్యక్షుడు దాదు యువజన విభాగం నగర అధ్యక్షుడు శ్రీనివాస్ దత్తరాయల్ విద్యార్థి విభాగం నగర అధ్యక్షులు కైలాస్ ఉపాధ్యక్షులు వినీత్ ఉదయ్ మైన మీడియాతో మాట్లాడారు అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చేసిన బాలకృష్ణ గారి తీరుకి వైఖరికి నిరసనగా ఈ రోజు అనంతపురం వైఎస్ఆర్ విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతోంది ఎందుకు నిరసన కార్యక్రమం అంటే గతంలో ఈయన మహానుభావుడు అని చెప్తా ఎన్టీ రామారావు గారికి పుత్రుడిగా జన్మించి ఈ రోజు ఆయనకి వన్న తెచ్చే విధంగా ప్రవర్తించకుండా ఆయనకి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించే ధోరణిలో రోజు నందమూరి బాలకృష్ణ గారి యొక్క ప్రవర్తన తీరు ఉంది నిన్నటి రోజున స్వామినేని శ్రీనివాసరావు గారు బీజేపీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఈ రోజుకి దగ్గర తీలేదు అని అది ఇది అని మాట్లాడితే దానికి ప్రతిస్పందనగా అడవి మనిషిగా మేము కూడా ఉచ్చరించేదానికి అది చాలా నిశబ్దమైనటువంటి వాతావరణంలో అసభ్య బాలకృష్ణ గారు మాట్లాడిన మాట అడవి మనుషులు కన్నా బోరంలో మాట్లాడారు వాళ్ళ మీకన్నా మీ కన్నా ఈ రోజు మీరు మాట్లాడిన మాటను వెనక్కి తీసుకోవాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి భావంగా ఖండిస్తున్నాము అలాగే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు బసవ తారక మాస్టర్కైతేనే మీ యొక్క జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడిగిన వెంటనే వాటిని చేస్తూ వచ్చి ఏ రోజు కానీ సినీ ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టిన పాపాన పోలేదు గతంలో బీజేపీ వాళ్ళు మీ తల్లిని తిడితే వాళ్ళని కౌగలించుకున్నారు మీరు అలాంటి నీచమైన సంస్కృతిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు బాలకృష్ణ గారు అని మేము గుర్తు చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భావంగా ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం అయ్యా అసెంబ్లీలో ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యేలు కానీ ఇదే అసెంబ్లీలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కానీ గౌరవప్రదమైన హోదాలో ఉన్నటువంటి మన స్పీకర్ పాత్రలో ఉన్నవారు వారైతేనే ఏడుక చూస్తున్నట్టు చూస్తున్నారు చిరంజీవి గారిని తిట్టడం మీకు జనసేన ఎమ్మెల్యేలకు ఇష్టమా గతంలో కూడా చిరంజీవి గారిని తిట్టిన కాపాడబోయిన విశాంతి మన నందమూరి బాలకృష్ణ గారికి ఉంది ఈ రోజు చిరంజీవి సైతం సోషల్ మీడియాలో ఎవడు వాడేవాడు వీడేవడు అని తిట్టినందుకు సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ షూట్ వేసుకొని నోటికి తాళం వేసుకున్నారా అని నేను పవన్ కళ్యాణ్ వాళ్ళని ఉన్నారు ఖచ్చితంగా మీరు బయటికి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ విద్యార్థి నేను నిన్న రోజున బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాట తీరు చాలా విచిత్రంగా ఉంది అతను నిజంగానే మెంటల్ బట్టి మాట్లాడుతున్నాడు లేకపోతే మ్యాన్స్ లో మందు తాగొచ్చి అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు అర్థం కావడం ఒకప్పుడు గెస్ట్ హౌస్ లో నువ్వు గన్ను పేల్చి ఒక మనిషిని ఇబ్బంది పెట్టినప్పుడు నిన్ను కాపాడింది ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీకు బసవతారక బిల్లులు ఐదు కోట్ల బిల్లులు పెండింగ్ ఉన్నప్పుడు బిల్లులు ఇచ్చినది ఎవరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నీకు అంత అంత చేస్తే ఈ రోజు నువ్వు మాట్లాడే మాట ఏమన్నా పద్ధతిగా మాట్లాడుతున్నావా నీ నోటికి ఎంత దురుసు వస్తే అంత దురుసు మాటలు మాట్లాడడం పద్ధతి కాదు యోజన విభాగం తరపున నుంచి నిజంగా మేము ఈ రోజు ఖండిస్తున్నాం నువ్వు అసెంబ్లీకి వస్తున్నావా మందుగా వస్తున్నావా అసెంబ్లీ ప్రజల సమస్యల కోసం వచ్చే పోవాలని ప్రజల సమస్యల గురించి మాట్లాడుకోకుండా ప్రతిపక్ష హోదా కూడా మాకు ఇవ్వకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చు అంటే గుర్తు దురుసుగా మాట్లాడుతున్నారు మీరు ఈ రోజు ఈ రోజు మీరు మాట్లాడడం యువజన విభాగం తరపు నుంచి అనంతపురం నగరం నుంచి యువజన విభాగం అనంతపురం జిల్లా నగరం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా అసెంబ్లీలో బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు బాలకృష్ణ ఒకటి గుర్తు పెట్టుకో నీకు ఆల్రెడీ మెంటల్ సర్టిఫికేట్ ఉంది ఆల్రెడీ నువ్వు మెంటల్ గుర్తు పెట్టుకో ఇట్లాంటి వాళ్ళని రాజకీయంగా వెంటనే అతని ఎమ్మెల్యే పదవి వెంటనే రాజీనామా చేసి వెంటనే జగన్మోహన్ రెడ్డికి సమాపణ చెప్పాలి ఇది గుర్తు పెట్టుకో మెంటల్ బాలకృష్ణ ఇదే నీ పద్ధతి ఇదే ధోరణితో పోతే నీకు తగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నా అందరికీ నమస్కారం నిన్నటి రోజున శాసనసభ సాక్షిగా బాలకృష్ణ మాట్లాడిన మాటలు చూస్తా అంటే ఆయనకు చిన్న మెదడు చితికిపోయిందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది ఈ రోజు నేను బాలకృష్ణ గారిని సూటిగా అడుగుతా ఉన్నాను నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు మాట్లాడినావు కదా ఆ మాట ఈ రోజు మాట్లాడాలంటే కూడా మాకు సంస్కారం అడ్డొస్తా ఉంది ఇదే బాలకృష్ణ ఎన్టీఆర్ గారి కొడుకు అని చెప్పుకుంటా ఉన్నాడు కదా ఎన్టీఆర్ గారి కూడా పైన కంఠశోష పడతా ఉంటారు ఇట్లాంటి వాడే నా కడుపుడ పుట్టిండేది అని ఈ రోజు బాలకృష్ణ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాము అసెంబ్లీలో తాగి జగనన్నను మాట్లాడితే ఎంతటి వాడైనా ఎదుగుపెట్టే ప్రసక్తి లేదు జగన్ అన్న గురించి మాట్లాడితే ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కూడా ఎవరినైనా కూడా హెచ్చరిస్తా ఉన్నాం జాగ్రత్తగా జగనన్న గురించి మాట్లాడండి అదే విధంగా ఈ రోజు నిజం నిప్పు లాంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఆ రోజు జరిగిండేది చిరంజీవి గారు ధైర్యంగా కూడా అందుకే ఆయన మెగాస్టార్ అయ్యాడు ఈ రోజు నువ్వు చిల్లరగా అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నావు చిరంజీవి గారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆ రోజు జగనన్న ఇంత జరిగింది నిన్న ప్రేప ప్రకటన ఇవ్వడం నిజంగా కూడా సంతోషం ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం చివరిగా కూడా బాలకృష్ణ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం మీరు దిగ్గులు పెట్టుకొని ఎందుకులు అంటే మీకు కాదులే కనీసం మీ నోట్ల నుంచి వచ్చిన అయినా మీరు మాట్లాడాలి కదా స్క్రిప్ట్ ఉంటే తప్ప మాట్లాడండి మీరు రోజు మీకు ఎవరు స్క్రిప్ట్ స్క్రిప్ట్లు ఇచ్చారు ఎవరు మాట్లాడిస్తా ఉంటే మీరు మాట్లాడుతా ఉన్నారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంపూర్ణంగా కూడా అర్థమైపోయింది ఖచ్చితంగా కూడా బాలకృష్ణ నువ్వు బహిరంగంగా కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది లేని పక్షంలో మీ ఇంటిని ముట్టడించడానికైనా కూడా దినకాడుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా కూడా